ఇది బావి. ఈ గంగాజలంలో నీళ్ళల్లో తేలుతున్న మోటార్, దానికి డ్రమ్ము, ప్లాస్టిక్ డ్రమ్ము. ఇది వాస్తవంగా మోటార్ వచ్చి సబ్మెర్సిబుల్, అంటే నీళ్ళలో ఉండే మోటారు. అది తేలి ఉంచడానికి ఒక ప్లాస్టిక్ డ్రమ్ము కట్టడమైనది. క్లోజ్ చేసిన డ్రమ్ము, ప్లాస్టిక్ డ్రమ్ము. ఇది ఇక్కడ స్థానిక మెకానిక్ పరమేశ్వర మెకానిక్ చేసిండు, ఇక్కడ పెబ్బేరు మండలంలో కంచిరావుపల్లి విలేజ్లో. సో ఈ విధంగా మనకు చేసినప్పుడు ఎంత నీళ్ళు ఎంత లోతుకు పోయినప్పుడు ఆ స్థాయికి ఆ డ్రమ్ము కిందికి వెళ్ళిపోతుంటుంది. ఇది ఇలా మోటార్ తేలుతున్నప్పుడు, అంటే డ్రమ్ము తేలుతుంటుంది, మోటార్ మాత్రం నీళ్ళు డ్రమ్ము కింద ఉంటుంది. సో ఇది నీళ్లు తోడడం బావిల నుంచి మోటారు, కరెంట్ మోటార్కు చాలా ఈజీగా ఉంటుంది. ఇటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసిన ఎలక్ట్రికల్ మెకానిక్ పరమేష్కు ధన్యవాదాలు. మరియు ఈ వ్యవస్థను ఆయన అమలు చేసిండు. ఇలా బావిలో అంటే తేలుతున్న డ్రమ్ముకు దాని కింద నీళ్ళ మునిగిన మోటారు. ధన్యవాదాలు.